తోడుదొంగలు. తిరుపతయ్య, చంద్రయ్య ఇద్దరూ ప్రాణ స్నేహితులు. వారు పట్నంలో పని ముగించుకొని తమ గ్రామానికి వస్తున్నారు. దారిలో అడవి మార్గం ఉన్నందువలన అటువైపు బండి వాళ్ళు రారు. ఇద్దరూ కాలినడకన బయలుదేరారు. దారిలో వారికి ఓ పాడుపడిన బావి కనబడింది. దాన్ని చూడడంతో తిరుపతయ్య ఏదో చెప్పాలని అనుకునేంతలో ఒక వ్యక్తి పరుగున వచ్చి బావిలో పడ్డాడు. బావిలో పడిన వ్యక్తి నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అంటూ అరవసాగాడు. చంద్రయ్య ఎంతో జాలిగలవాడు. తన కళ్ళ ముందర ఆ వ్యక్తి పడే బాధలు తట్టుకోలేక వేగంగా బావి వద్దకు వెళ్ళాడు. తిరుపతయ్య అతని వద్దకు వచ్చి, ఏం ఆ వ్యక్తిని కాపాడాలనుకుంటున్నావా? ఇక్కడ జరిగే సంగతి నీకు తెలియదు. నాతో రా, మన గ్రామానికి వెళదాం అన్నాడు. చంద్రయ్య అతని మాటలు వినకుండా, మన కళ్ళ ముందర బావిలో పడిన వ్యక్తిని మనం రక్షించకపోతే ఈ అడవిలో పాపం ఎవరు రక్షిస్తారు? నీకు అసలు మానవత్వం లేదు. ఇందులో మనం ఆలోచించవలసిందేమీ లేదు. అన్నిటికీ అనుమానాలు అంటూ తన పంచి చొక్కా విప్పాడు. అంతలో తిరుపతయ్య, అయితే నేను వెళతాను, నువ్వు పనులన్నీ ముగించుకోగానే రా అంటూ ముందుకు కదిలాడు. చంద్రయ్య బావిలో దుమికి అతి కష్టంతో బావిలో ఉన్న వ్యక్తిని పైకి తీసుకొచ్చాడు. అక్కడ తన పంచె మాత్రం ఉంది, చొక్కా కనిపించలేదు. తన చొక్కా జేబులో 5,000 రూపాయలుండడం గుర్తుకు రావడంతో అతను కంగారు ఎక్కువై అటూ ఇటూ నలువైపులా చూడసాగాడు. అంతలో ఒక వ్యక్తి తన పంచె పట్టుకుని వచ్చాడు. ఆ వ్యక్తి చేతుల్లో తన చొక్కా చూసి చంద్రయ్య గబుక్కున తన చొక్కాను లాక్కొని జేబులో 5,000 ఉండడం గమనించి తృప్తి చెందాడు. తిరుపతయ్య ఆ ఇద్దరు వ్యక్తులను చెట్టుకు కట్టడంతో చంద్రయ్య అనుమానంతో, ఏం జరిగింది, వారిద్దరూ ఎవరు అని అడిగాడు. వారి సంగతి తర్వాత చెబుతాను. క్రిందట నీలాగే నేను ఇటువైపు వస్తున్నప్పుడు నా కళ్ళ ముందరే ఒక వ్యక్తి బావిలో పడి అరవసాగాడు. నేను నీలాగే జాలితో ఆ చొక్కా విప్పి బావిలో దుమికి ఆ వ్యక్తిని రక్షించాను. తర్వాత చూస్తే విప్పి పెట్టిన నా చొక్కా కనిపించలేదు. అందులో 2,000 రూపాయలుండే. నేను కాపాడిన వ్యక్తి బాధతో, అయ్యో నన్ను రక్షించడానికి వచ్చి మీ డబ్బు పోగొట్టుకున్నారు అన్నాడు. అందుకు నేను పర్వాలేదు అని వెళ్ళిపోయాను. మనం వచ్చినప్పుడు ఈ బావి కనబడడంతో నాకు ఆ సంగతి గుర్తు వచ్చి నీకు చెప్పాలనుకునేంతలో ఒక వ్యక్తి బావిలో పడ్డాడు.
నువ్వు నా మాట వినకుండా బావిలో దిగుతున్నావు. అసలు సంగతులు కనిపెట్టాలనుకొని నేను వెళ్ళినట్టు వెళ్ళి ఒక చెట్టు వెనుక దాగాను. నువ్వు బావిలో దిగిన వెంటనే ఒక వ్యక్తి చెట్టు నుండి దిగి నీ చొక్కా తీసుకొని పోతుండగా నేను పట్టుకొని తీసుకువచ్చాను. ఇద్దరూ తోడు దొంగలు. ఒకడు బావిలో పడతాడు, ఇంకొకడు మన వస్తువులు తీసుకుంటాడు. ఇప్పుడు నీకంతా అర్థమైందా? ఈ దొంగల సంగతి కనిపెట్టాలని నీతో వెళ్ళిపోతానని గట్టిగా చెప్పాను. ఇక ఈ ఇద్దరిని మన గ్రామంలోని కోత్వాలకు అప్పచెప్పాలి అన్నాడు చంద్రయ్య. అప్పుడు తిరుపతయ్య తెలివికి చంద్రయ్య ఆశ్చర్యపోయాడు. అప్పుడు చంద్రయ్య తిరుపతయ్యకు కృతజ్ఞతలు తెలిపాడు.